నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. టేక్మాల్లో పల్లె ప్రగతిలో భాగంగా తారు రోడ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. ఇందులో భాగంగా సోమవారం టేక్మాల్ మండలంలో కోట్లాది రూపాయలతో రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ అన్నారు. కొత్తపల్లి అందోలు మండలం చింతకుంట వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి రూపాయలు 3 కోట్లు, టేక్మాల్ ఎల్లంపేటకు 5.19 కోట్లు, వెంకటాపూర్ తాండా బీటీ రోడ్డు కోసం రూపాయలు 3.26 కోట్లు, పాపన్నపేట వరకు 12 కోట్లు వ్యయంతో రోడ్డు నిర్మించేందుకు మంత్రి శంకుస్థాపనలు చేశారు. రూపాయలు 22.50 లక్షలతో ఎల్లంపేట ఉన్నత పాఠశాలకు నిర్మించిన ప్రహరీ గోడను ప్రారంభించారు. మెదక్ జిల్లాలో వైద్య సేవలు చక్కగా ఉన్నాయని తెలిపారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, మెదక్ ఆర్డీఓ రమాదేవి, జిల్లా వైద్యాధికారి శ్రీరామ్, డిఎస్పీ ప్రసన్నకుమార్, అల్లాదుర్గం సిఐ రేణుక, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ తదితరులు పాల్గొన్నారు. టేక్మాల్ మండలంలోని ఆదర్శ పాఠశాలలను సందర్శించిన మంత్రి కొద్దిసేపు ఉపాధ్యాయుడిగా పాత్ర పోషించారు. విద్యార్థులకు పలు ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారు. సంతృప్తి వ్యక్తం చేశారు. చక్కగా చదువుకుని రాణించాలని సూచించారు. క్రీడా మైదానం, కంప్యూటర్లు తదితరులు వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు మంత్రి దామోదర్ రాజనరసింహ.